హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈ పూట నేనైతే గులివింద చేపలు ఉన్నాయి కదా, వాటిని అయితే పులుసు పెడుతున్నా. ఇదిగోండి గులివింద చేపలు అన్నాను కదా, అవి ఉన్నాయండి 1 కేజీ వరకు. సెటిల్ అయితే వండుతున్నాను. ఈరోజు మామిడికాయ దొరికిందంటండి, మామిడికాయ తెచ్చారు మా వారు. ఈరోజు ఈ చేపల కూర మా ఇంట్లో స్పెషల్ ఏంటో చూపిస్తాను, ఓకేనా? పొద్దాకల నీ వీడియోస్ ఏం చూస్తానులేమ్మా, నీ జిడ్డు మొహం అనుకోబాకండి. దేవుడు నాకు ఇట్టే ఇచ్చాడండి, ఏం చేయను మరి. మేకప్లు వేసుకోవడం నాకు ఇష్టం ఉండదండి, ఎలా ఉండడమో అలాగే ఉండాలని నాకు ఇష్టము, ఓకేనా? ఒక్క నిమిషం మా వంటలన్నీ చూపించేస్తా. చింతపండు పులుసు అయితే పోస్తున్నానండి. దా ఇదిగోండి పోసేసాను. కలర్ చూడండి ఎంత బాగుందండి. వేడి వేడిగా అన్నం, చేపల కూర వండబోతున్నాను. అలాగే రెండు రకాల చేపలు వెనక్కి ఫోటో, రెండు రకాల చేపల ఫ్రై అయితే చేశానండి. ఒక చేప ఫ్రై అయితే పాడైంది, ఇంకో చేప అయితే ఎక్సలెంట్గా వచ్చింది. కానీ ఈ చేప మీద ఈ చేప టేస్ట్ సూపర్గా ఉందండి, ఓకేనా? ఈ పూట మా ఇంట్లో వంటలు ఇవేనండి. కనీసం 1 నిమిషం 2 నిమిషాలు వీడియో అయినా చూడండి, లాంగ్ వీడియో, ఓకేనా? నా సపోర్ట్ చేసినందుకు చాలా thanks అండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ కొట్టండి, ఓకేనా? మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.